యువకుడైనా మొదటిసారైనా మరి మనకు తోడు బాధ్యతగా పనిచేయడం కోసం మంత్రివర్గంలో కూడా ఇవాళ కొన్ని ఈక్వేషన్లో మరి వారిని కూడా మనం గౌరవించుకుంటూ మరి చంద్రబాబు గారు ఇచ్చిన ఆదేశాలతో మరి ముందుకెళ్తూ నేను మీ అందరికీ తెలియపరిచేది ఒకటే, ఇవాళ ఎన్నో కష్ట నష్టాలు భరించి ఐదేళ్ళు మీ అందరూ ఇక్కడున్న అందరూ మన మండలంలో ప్రతి వాళ్ళు ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని వాళ్ళ పార్టీకి అండగా నిలబడ్డారు. అది నేను నా రుణం నేను తీర్చుకోలేనిది. నేను మీ అందరినీ కోరేది తెలియపరిచేది, మరి మండల నాయకులుగా ఉన్న మన బొంప వెంకట్రావు గారు అలాగే రమణమూర్తి గారు ఇద్దరు కూడా నేను కోరేది, నా భార్యాభర్తలు కోరేది, మేమిద్దరం కోరేది ఒకటే, మీ ఇద్దరు నాయకత్వంలో మళ్ళా మండలం మనం ఎప్పుడు ఎన్నికలు లోకల్ బాడీస్ జరిగినా ఎంపీపీ జడ్పీటీసీలు గెలవాలని ఆ దిశగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, సర్పంచ్ ఎన్నికలు కూడా త్వరలో ఉన్నాయి, మళ్ళా మనకు రెండేళ్ళు ఇలా చూస్తే అలాగ అయిపోతాయి. ఎక్కడా కూడా వైఎస్ఆర్ పార్టీకి మాట రాకూడదు. ఇవాళ రాష్ట్ర ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారంటే మనం కూడా ఇంకా దాన్ని భూస్థాపితం చేసే దిశగా అందరం కలిసిమెలిసి కలిసికట్టుగా పనిచేయాలి. వాళ్ళిద్దరి నాయకత్వంలో ఎక్కడ అరమరల అరమరికలు లేకుండా మండలంలో ఏ ఏ శాఖలకు సంబంధించిన అధికారులను ఏ దశగా మీ అందరి కోసం పనిచేయడానికి ఒక ప్రణాళికతో ఇద్దరు కూడా బాధ్యత పడతారు. వాళ్ళిద్దరూ కూర్చొని ఆదేశాలు మరి రాంప్రసాద్ గారికి తెలియపరిస్తే ఆ దిశగా మనం మండల పరిషత్తులో కానీ, రెవెన్యూ యంత్రాంగంలో కానీ, పోలీసు విభాగంలో కానీ, లేకపోతే ఎలక్ట్రికల్కి సంబంధించి, వెలుగుకు సంబంధించి, అలాగే మన ఏదైతే ఎన్ఆర్ఈజీస్కి సంబంధించి ఇలాగా మన ఏవేవైతే శాఖలు ఉన్నాయో అన్నిటిల్లో కూడా ఎవరెవరు ఏ దశగా ఇద్దరూ కలిసికట్టుగా కొంతమంది పెద్దల సహకారంతో కూర్చొని మాట్లాడుకుని ఒక నిర్ణయానికి వచ్చి మళ్ళా మన మండలం కంచుకోట అనే దిశగా అందరం కలిసికట్టుగా లోకల్ బాడీస్ విజయానికి ఇప్పటి నుంచే ప్రణాళికలు వేసుకుంటూ ముందుకు నడవాలని మరి మరొకసారి ఈ ఎన్నికల్లో ఎన్ని ఒడిదొడుకులు మీకు ఏర్పడినా నన్ను, నా కుటుంబాన్ని, తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు గారిని, భరత్ బాబు గారిని మర్చిపోకుండా ఎన్ని ఒడిదొడుకులు మీ అందరిలో ఎదురైనా నిలబడినందుకు మరొక్కసారి మా విజయాలకు సైనికుల్లా పనిచేసినందుకు మీ అందరికీ ఏ బూత్ ఓపెన్ చేసినా ఆ పక్కనే నేను ఉన్నాను. నన్ను ఎమ్మెల్యే, గత ఎమ్మెల్యే అనేవాడు పక్కన కూర్చొని వేపాడ మండలం ఓపెన్ అవనే బాక్సులు పదివేలు దాటి నాకు మెజార్టీ వస్తుంది అనేవాడు. నేను ఎలాగే కూర్చొని అలాగ ఆలోచించుకుని ఉండేదాన్ని, నాయన ఓపెన్ అవనండి చూద్దామని మనసులో అనుకున్నాను.
మీరు కూడా ఆ గౌరవాన్ని నాకు నిలబెట్టి పాతవన్నీ అయిపోయే పాతవన్నీ కూడా చేసి మీరు మెజార్టీకి రావాలంటే ఈ యుద్ధం చిన్న యుద్ధం కాదు.
ఓపెన్ అయిన వెంటనే వెళ్ళిపోయాడు.
మరొకసారి మీ అందరికీ శిరస్సు వంచి నేను నమస్కరిస్తూ తప్పకుండా మన మండలం మళ్ళా పూర్వవైభవానికి అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. పూర్వం ఎప్పుడు నేను వేపాడ మండలానికే కాన్స్టిట్యున్సీలో ప్రాధాన్యత ఇచ్చేదాన్ని అభివృద్ధుల్లో, సంక్షేమాల్లో. తప్పకుండా మళ్ళా పూర్వంలాగే వేపాడ మండలానికి నేను ప్రాధాన్యత కూడా ఇస్తానని అన్నయ్యని కూడా కనుక్కోకుండా నేను మాట ఇచ్చేస్తున్నాను. నాకు మీ అందరంటే అభిమానం, గౌరవం. ఆ మండలం ఇంకా కొన్ని పనులు మనం అభివృద్ధిలో ముందుకు నడిపించుకోవాలా. మీ అందరి సహకారం తీసుకొని నేను ముందుకు వెళ్తానని మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తాను. మరొకసారి మీ అందరికీ విజయంలో పాలు పంచుకున్న కుటుంబ సభ్యులందరికీ మరొకసారి నా శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తూ భరత్ బాబు గారిని కూడా పార్లమెంట్ సమావేశాలు అయిన తర్వాత ఒకసారి రమ్మందాం. ఒక కార్యక్రమాన్ని కూడా మనం ఎక్కడో దగ్గర కాన్స్టిట్యున్సీ అంతా కలిసి ఒకసారి ఏర్పాటు చేసుకుందాం. ఏదైతే మన ప్రధానంగా చంద్రబాబు గారు మాట ఇచ్చారో గిరిజన యూనివర్సిటీ కానీ మన జిల్లాని విశాఖలో కలపడానికి ఆనాడు చేసిన ప్రతిపాదనలు తప్పకుండా చంద్రబాబు గారి ద్వారా, అలాగే స్థానిక మన జిల్లా మంత్రివర్యుల ద్వారా, అలాగే విశాఖ జిల్లాకు కూడా మరి ఉన్న పెద్దల ద్వారా, ఎందుకంటే పార్లమెంట్ కూడా మనం ఇక్కడ ఉన్నాం కనుక తప్పకుండా మరి ఆ దశగా కూడా అడుగులేద్దాం. నేను ఇద్దరు నాయకులకి నేను తెలియపరిచేది ఒకటే, ఎందుకంటే నేను అన్ని మండలాల మీద ఒక్కొక్కప్పుడు నేను సమయానికి మీకు దొరకకపోవచ్చు. దయించి ఎవరు మన గ్రామాల నుంచి వచ్చిన ఏవైనా ఎదుర్కొనే సమస్యల్లో కానీ మన మన అక్కడ స్థానికంగా ఉన్న సమస్యల మీద మీ ఇద్దరూ బాధ్యత పడాలా. పోలీసు, రెవెన్యూ, ఎండిఓ ఆఫీస్ అనేది చాలా మనకి ఇంపార్టెంట్, కీలకమైనవి ఈ మూడును. తప్పకుండా మీ అందరూ మీ ఇద్దరూ అనుకొని మీరు అటు వెళ్ళేటప్పుడు ఈయన కొన్ని పనులు లేకపోతే స్థానికంగా ఇద్దరు కొన్ని కొన్ని అనుకొని ఎప్పుడు నా కార్యకర్తలందరికీ ఇద్దరు అందుబాటులో ఉండి సర్వీస్ ఇవ్వాలని, మరి నా పాత్ర కూడా మీకు పూర్తి సహాయ సహకారాలు మీకు, వాళ్ళకి, పెద్దలకి అందరికీ నేను అందజేస్తానని, ఎక్కడెక్కడ మనం ఏమేమైతే అభివృద్ధి కార్యక్రమాలు కూడా మాటలు ఇచ్చామో ఒక ప్రణాళికతో సంవత్సరంకి వచ్చే బడ్జెట్లో కూడా అంటే ఎమ్మెల్యే గ్రాంట్లో ఏవి ఇవ్వాలి, అలాగే ఎన్ఆర్ఈజీస్కి ఏవి ఇవ్వాలి, ఏ శాఖకి ఏవి ఇవ్వాలి అనేవి కూడా మీ అందరూ ఆలోచనతో నన్ను నడిపించాలని మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ.